పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నిన్న రాజమండ్రి ప్రాంతంలో ప్రవీణ్ పగడాల గారిని అనుమానాస్పద పరిస్థితుల్లో మరి మృతి చెందిన అని గమనించి పోలీసులు అది రోడ్ యాక్సిడెంట్ అని చెప్పి వారు దాన్ని పరిగణించడానికి చేసిన ప్రయత్నంలో క్రైస్తవ సమాజం అంతా ఏకమై ప్రవీణ్ పగడాల గారికి ఇప్పటికే అనేక ప్రాణహాని ఉంది అని చెప్పి ఆన్లైన్లో కూడా ఆయనకి చాలా థ్రెట్స్, ఫోన్ కాల్స్ ద్వారా థ్రెట్స్ రావడం అన్నది మేము చూసాం. కాబట్టి క్రైస్తవ సమాజం రెండు రాష్ట్రాలు, ఆంధ్ర రాష్ట్రము, తెలంగాణ రాష్ట్రం నుంచి పెద్దలందరూ వచ్చి అది నిష్పక్షపాతంగా ఈ ఎంక్వైరీ జరగాలి, ఇది కేవలం రోడ్ యాక్సిడెంట్ కింద పరిగణించి అది కేసు క్లోజ్ చేయకూడదని చెప్పి పోస్ట్ మార్టం కోసం మేము మరి డిమాండ్ చేసి, అలాగే video recording of post mortem కూడా డిమాండ్ చేయడం జరిగింది. మరి దానికి ప్రభుత్వం స్పందించి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరి ఇది విచారణ చేపడతామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మేము దాన్ని బట్టి మరి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. కానీ ప్రాముఖ్యంగా ఏంటంటే మాకు ఇది పోలీస్ ఎంక్వైరీ కాదు, మాకు సిఐడి ఎంక్వైరీ చేయాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆయన్ని 2 సార్లు ఆయన పైన దాడి జరిగింది అన్నది మా అభిప్రాయం. కొవ్వూరు టోల్ గేట్ ముందే ఆయన మీద ఒకసారి దాడి జరిగి ఆయన బండికి మరి జరిగిన డ్యామేజ్ మనం వీడియోస్లో చూడగలుగుతున్నాం. అదే రీతిగా ఆ కొవ్వూరు టోల్ గేట్ నుంచి వచ్చిన తర్వాత రాజమండ్రి సమీపంలో మరి ఆయన మృతదేహం లభించడం బట్టి చాలా అనుమానాలు ఉన్నాయి. చాలా మంది ఆయనకి మరి డెత్ థ్రెట్స్ ఎవరైతే ఇచ్చారో దాన్ని పరిగణించుకొని సిఐడి ఎంక్వైరీ తప్పనిసరిగా మరి ప్రభుత్వం తీసుకోవాలి అని మేము కోరడం జరుగుతుంది.
మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ క్రైమ్ జరిగిన ప్రాంతానికి. అక్కడ పోలీసులు చెప్తున్న విధానం ఒకటి ఉంది. అక్కడ పోలీస్ టీంను కూడా పెట్టించారు. వాళ్ళు మిస్గైడ్ చేస్తున్నారు. అక్కడ ఒక పెద్ద కర్ర ఉంది, కర్రకి రక్తం అంటుకొని కూడా ఉంది. అవేమి దాన్ని కలెక్ట్ చేయట్లేదు పోలీసులు, దాన్ని దృష్టి పెట్టట్లేదు. కేవలం ఏం చెప్తున్నారంటే ఆయన స్లిప్ అయిపోయి పడిపోయాడని చెప్తున్నారు. విజువల్స్లో డిఫరెంట్గా ఉంది. అంతేకాకుండా ఆయన ఛాతీ మీద బూటు కాలు ముద్ర కూడా ఉన్నది. ఇట్లాంటి చాలా సంఘటనల వలన ఇటువంటి చాలా ఇంకా అనేక రుజువులు ఉన్నాయి. ముఖ్యంగా కుటుంబం భయపడిపోతుంది. కుటుంబం చాలా వణికిపోయి పోస్ట్ మార్టం కూడా వద్దు, మేము ఏ కంప్లైంట్ కూడా చేయమంటున్నారు. ఎందుకంటే చాలామంది ప్రభుత్వం తరపున అంటున్నారు, పార్టీ తరపున అంటున్నారు, మతోన్మాదులు అంటున్నారు. కుటుంబానికి భయం పెంచిన బట్టి భార్య కూడా అసలు భర్తని చూడడానికి రాజమండ్రి రాలేని పరిస్థితి ఉంది. కనుక ప్రభుత్వం చట్ట పరిధిలో క్రైస్తవ మైనార్టీకి న్యాయం చేయాలని కోరుతూ ఈ మాటలు మేము ముగిస్తున్నామండి.